Sir, Vaikuntha Ekadashi రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయండి. గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు గత నెల రోజులుగా వారు చేసిన ఏర్పాట్లకి, పర్యవేక్షణకి ఇక్కడ అధికారులు కానీ పాలకవర్గం కానీ అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అసలు అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. అదే సమయంలో భక్తులు కూడా అడిగాను నేను, సామాన్యులకి బ్రహ్మాండంగా జరిగింది. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా విఐపీలు కానీ సామాన్యంగా ఒకే లైన్ తీసుకెళ్లారు. చాలా సంతోషం అనేది. సోమవారం ఆశీర్వాదం ఉండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన ప్రయత్నం, ఈ రాష్ట్రం కోసం చేసిన ప్రయత్నం సఫలీకృతం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకున్నామండి. Thank you.
Right, thank you sir. Raghunandan Rao గారు నమస్తే సార్.
నమస్తే అండి.
vaikunta ekadashi రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? ttd వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ttd వారి ఏర్పాట్లు చాలా బాగున్నాయి. కాకపోతే తెల్లవారుజామున మరీ రెండున్నర గంటల నుంచి ప్రారంభించడం అనేది కొంత ఏజ్ పైన పడిన వాళ్ళకి, చిన్నపిల్లలు కొద్దిగా అసౌకర్యానికి గురి చేసింది. Otherwise rest of the things are okay. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఈ రెండు సమస్యలను కూడా రెక్టిఫై చేసుకుంటారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఏజ్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కొంచెం మార్నింగ్ ఫైవ్ సిక్స్ అట్లా ఇస్తే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి.
Okay sir.
మిగతా ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసినందుకు ttd పాలక మండలిని నేను ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను.
ఓకే, vaikunta ekadashi రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు, దర్శనం ఎలా జరిగింది సార్?
దర్శనం బాగా జరిగింది. భగవంతుని వచ్చే సంవత్సరం అన్నా ఎలాంటి ఆపదలు ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో విరాజిల్లాలని ఆ భగవంతుని వేడుకున్నాను.
సార్ నమస్తే అండి.
నేను బాపట్ల ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాను. వైకుంఠ ద్వారా దర్శనం ఎప్పటికన్నా కూడా ఈసారి చాలా చక్కగా ఉంది. ఎందుకంటే డెకరేషన్ అనేది అద్భుత అని అన్నట్టుంది. ఇక దేవుడిని దర్శించటం ఒక మంచి టైంలో, మంచి శుభగడియల్లో సద సందర్శించడం మనసుకు ఎంతో తృప్తినిచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి అశేషమైన జనం. ఈ జనం కూడా అందరినీ ఒక గౌరవప్రదంగా అందరికీ మంచి జరగాలని ఈ దేవస్థానం బోర్డు ఇప్పుడు పనిచేసే విధానం కానీ, లడ్డు కానీ, లాస్ట్ టైం లడ్డుకి ఇప్పుడు ఉన్న లడ్డుకి తేడా కానీ, ఇలా అన్నీ చూస్తూ ఉంటే ఏదైనా chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారే, ఆయన పాలన పాలనే, దానికి తోడు జన సైనికుడు, వీళ్ళందరూ కలిసికట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రని మరింతగా పెంచారు అనేది ఏమాత్రం సందేహం లేదని నేను తెలియజేస్తున్నాను. Thank you.
Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్, ముఖ్యంగా మహిళలకి పిల్లల కోసం?
అణు అణువు నీట్గా అట్టు పెడుతున్నారండి.
రూములు కానీ అకామిడేషను ఇవ్వటంలో కానీ వచ్చిన వాళ్ళని మర్యాదగా పలకరించడంలో కానీ ఎక్కడా చిన్న తేడా కూడా మాకు కనపడలేదు. నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన పాలనలో ttd పాలకవర్గం చాలా బాగా పనిచేస్తున్నదని నేను చెబుతా ఉన్నా. Right, thank you.
ఉన్నాయి. ఇది మంచి ప్రభుత్వం కదా, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం పాలనలాగానే ttd విషయంలో కూడా ఎక్కడా రాజకీయ జోక్యం లేకోకుండా అందరికీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక విధానంగా నడిపిస్తూ ఉన్నారు. పాలక మండలి కావచ్చు, అధికారులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా బాగానే ఉందని అనిపించింది అన్ని విషయాల్లో.
నమస్కారం అండి.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
ప్రతి హిందువుగా ప్రతి ఒక్కరికి తిరుపతిలో, తిరుమల తిరుపతిలో ఇదే విధమైన దర్శనం జరగాలని ప్రతి హిందువు కోరుకుంటాడు. ఈ జన్మలో నాకు ఇది మొదటిసారి అవకాశం దొరికింది ఈ వైకుంఠ ఏకాదశి రోజు. చాలా సంతోషపడుతున్నాను. చాలా thanks.
Tirumala Tirupati దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాట్లు ఈసారి చాలా బాగా కంట్రోల్ చేశారు. ఇటు లైన్ కంట్రోల్ కానీ జనాల్ని కంట్రోల్ కానీ బాగా చేశారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి దర్శనాలు సులభంగా జరుగుతున్నాయి. Thanks అండి.
Thank you
నిన్న ఇవాళ రెండు రోజులు దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇవాళైతే ఇంకా గూస్ బంప్స్ వచ్చాయి అనొచ్చు. ఆ వైకుంఠ ద్వారం నుంచి రావడము, ఆ పుష్పాలంకరణ అంతా చాలా చాలా బాగుంది.
సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది? ttd వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అతి పవిత్రమైన దినము వైకుంఠ ఏకాదశి. ఇలాంటి అవకాశం రావడం ఆ, మనం చేసుకున్న అదృష్టం, ఆ దేవుని దయ, ttd వారి ఫెసిలిటీస్ కానీ ఏర్పాట్లు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. చాలా సులభంగా ఆ, రావడము, క్యూలో రావడము, చక్కగా పద్ధతిగా ఆ, స్వామిని ఆ, దర్శించుకోవడం మహాభాగ్యం.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను బెంగళూరు నుంచి వస్తున్నా.
ఓకే,
చాలా బాగా దర్శనం అయింది. అరేంజ్మెంట్ కూడా చాలా బాగుంది. మేము చాలా హ్యాపీగా నిన్న వచ్చినాము. అకామిడేషన్ కూడా వీళ్ళ తరపు నుంచే సిస్టమేటిక్గా అరేంజ్ చేసినారు. మరి దర్శనం కూడా పిల్లలకి అంతా తీసుకెళ్ళాము, కూల్గా అయిపోయింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేశాను ఈ దీని దానికి. Happy end of the day we are happy with the దర్శనం.
అంటే మీరు కుటుంబ సమేతంగా వచ్చారు, భార్య పిల్లలతో, చిన్న పాప, ఏంటి ఏ అసౌకర్యం లేకుండా ఇబ్బంది లేకుండా బాగా జరిగింది అంతా?
కుటుంబ భార్య పిల్లలు కూడా బాగా జరిగింది. Two to three hours minimum దర్శనం పడుతుంది.
ఓకే,
కానీ పొద్దున మేము ఫైవ్ థర్టీ కల్లా వచ్చినాము, తొందరగా బయటికి వచ్చేసినాము.
క్యూ లైన్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
క్యూ లైన్ కూడా చాలా బాగుంది. మా అబ్బాయి యాక్చువల్లీ మిస్ అయినాడు, మరి దొరికేసినాడు with the help of police securities.
ఓకే okay,
One hour తర్వాత దొరికాడు. మేము బయటికి వచ్చాము, అప్పటిదాకా వచ్చేసాడు వాడు.
డెకరేషన్ కానీ మీకు దర్శ
డెకరేషన్ చాలా చాలా బాగుంది. లిటరలీ ఆ వైకుంఠ ద్వారంలో అయితే లిటరలీ చాలా బాగుంది. అసలు ఎక్కడో
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి, మేము కర్ణాటకనికి వచ్చాము.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ పోయిన ఏడాది కింద ఈ ఏడాది బాగా ఉంది, అలంకారం బాగా ఉంది, దర్శనం అందరికీ, పిల్లలకి, పెద్దోళ్ళకి, వయసు అయిన వాళ్ళకి అందరికీ బాగా దర్శనం ఉంది. అన్ని కాడ స్వచ్ఛంగా ఉంది, క్లీన్గా అన్ని వ్యవస్థ బాగా ఉంది. ఏం బాగా ఈజీగా దర్శనమైంది, ఏమి ఇబ్బంది లేదు మాకు.
దర్శనం ఎలా జరిగింది? ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా నచ్చింది, బాగా డెకరేషన్ అంతా ఉంది, బాగా ఉంది, అన్ని వ్యవస్థలు బాగుండవు అండి. Thank you అండి.
ಎಲ್ರಿಗೂ ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ನಮಗೆ ತಿರುಪತಿಯಲ್ಲಿ ವೈಕುಂಠ ಏಕಾದಶಿಯ ದರ್ಶನ ನಮಗೆ ಆ ಇದ್ರ ಮೂಲಕ ಸಿಕ್ತು, ನಮಗೆ ಫ್ರೀ ಟಿಕೆಟ್ ಸಿಕ್ತು ನಮಗೆ. ಹಂಗಾಗಿ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಯ್ತು. ಹಾಗೆ ಇದು ಮುಕ್ಕೋಟಿ ದೇವರುಗಳಿಗೂ ಕೂಡ ವೆಂಕಟೇಶ್ವರ ದರ್ಶನ ನೋಡಿ ನೀಡಿದ ದಿನ ದಿನ ದಿನದ ಅಂದು ನಮಗೂ ಕೂಡ ದರ್ಶನ ಸಿಕ್ಕಿರೋದು ತುಂಬಾನೇ ಸಂತೋಷ ಆಗಿದೆ. ತುಂಬಾ ಎಕ್ಸೈಟ್ಮೆಂಟ್ ಆಗಿತ್ತು. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಅಲಂಕಾರ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದಾರೆ. ನಾವೆಷ್ಟೋ ಪುಣ್ಯ ಮಾಡಿದೀವಿ ಅಂತ ನಮಗೆ ಅನ್ಸಿದೆ.
మహిళలకి పిల్లల కోసం తెలుగు అంటే ఇక్కడ ttd దేవస్థానం ఎటువంటి ఏర్పాట్లు చేసింది?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಏರ್ಪಾಟ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಸಮಾಧಾನವಾಗಿ ಎಲ್ಲ ನೋಡಿದ್ವಿ ಅಂತ ಅನ್ನಿಸ್ತು ನಮ್ಗೆಲ್ಲ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿತ್ತು ಎಲ್ಲ, ತುಂಬಾ.
எங்களுக்கு ஃப்ரீ தரிசனத்தில் சென்னையிலேருந்து நாங்கள் வரோம். ஃப்ரீ தரிசனத்துலேருந்து எங்களுக்கு டிக்கெட் கிடச்சிது. நாலு குரூப் பேர் நாங்கள் கிடச்சதும் ரொம்ப சந்தோஷம். கும்பிட்டதுக்கு ஆந்திராவில் இருந்தாலும் செஞ்சது ரொம்ப சந்தோஷம். தேவஸ்தானம் சுவாமியை பார்த்து திருப்தியாக வந்தோம் நாங்கள். நன்றி, ரொம்ப நன்றி.
ரொம்ப சந்தோஷம். இந்த மாதிரி ஒரு பாக்கியம் கிடைக்கிறதே ரொம்ப கஷ்டம். எங்களுக்கு இந்த மாதிரி ஒரு வாய்ப்பு கிடைச்சி இன்னைக்கு நாள்ல இந்த பூமியில இருக்கிறதே எங்களுக்கு ரொம்பவே சந்தோஷமா இருக்கு. இந்த தேவஸ்தானத்துக்கு ரொம்பவே சந்தோஷமா வணக்கம் சொல்லிக்கிறேன்.
நல்ல.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి, ఓం నమో తిరుపతి అండి మాది.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ద్వాదశి ఈ టెన్ డేస్లో చేసుకునేదాన్ని. ఫస్ట్ టైం ఏకాదశికి చేసుకున్నాను, లక్కీ ట్రిప్లో వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. మాది నెగిటివ్ తిరుపతి.
ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా?
చాలా బాగున్నాయి. చాలా నీట్గా, ప్రశాంతంగా, హడావిడి లేకుండా దర్శనం అయిందనమాట. వాళ్ళ రెస్ బాగా సపోర్టింగ్ కూడా బాగుందన్నమాట స్టాఫ్ది. Thank you so much. Om Namo Venkatesaya.
Hi అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, మహబూబాబాద్, తెలంగాణ.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఇక్కడ ttd వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి. ఈసారి ttd వారు పోయినసారి ద జరిగిన ఇన్సిడెంట్ను దృష్టిలో పెట్టుకొని ఈసారి పకడ్బందీగా చాలా ఆ, నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే, మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఏర్పాట్లు ఎలా ఉంది? మీకు దర్శనానికి ఎంత సమయం పట్టింది?
దర్శనానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చాలా అద్భుతంగా ఉంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హాయిగా ఆల్రెడీ ఇవాళ ఇవాళ ఓన్లీ టోకెన్ లక్కీ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకే ఆ, దర్శనం కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది.